విడపనకల్లు మండలం వేల్పుమడుగు గ్రామంలో సుంకులమ్మ జాతరపై జిల్లా కలెక్టర్ సమావేశం. విడపనకల్లు మండలం కేంద్రంలోని బుధవారం తహసీల్దార్ కార్యాలయంలో ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి వినోద్ కుమార్. అనంతరం ఆయన మాట్లాడుతూ సాధారణ ఎన్నికలు ముగిసే వరకు శాంతి భద్రతలను కాపాడాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ ఐఏఎస్ పిలుపునిచ్చారు. బుధవారం విడపనకల్లు మండలం వేల్పుమడుగు గ్రామంలో పర్యటించి సుంకులమ్మ దేవాలయంలో జాతర నిర్వహణపై గ్రామ ప్రజలు, పెద్దలతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికల సమయంలో 22 ఆలయాల్లో జాతర జరుగుతున్నాయని, ఆయా ఆలయాలు ఆర్డీఓలు, తహసీల్దారులు వెళ్లి గ్రామస్తులతో, పెద్దలతో మాట్లాడడం జరుగుతుందన్నారు. వేల్పుమడుగు గ్రామంలో సుంకులమ్మ జాతరను ప్రశాంతంగా నిర్వహించాలని, గ్రామ పెద్దలు, ప్రజలు అన్ని విధాలుగా సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ ఆర్డీఓ శ్రీనివాసులు, తహసీల్దార్ Dastagiraiah, MPDO V Kondaiah, SI Khaja Hussain, deputy tahsildar Basavakumar, గ్రామ పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చేయాలి. సో దాన్ని గెలిస్తే మాకు సంతోషం కదా.
రచిత చేస్తాను. కలెక్టర్ సార్ వచ్చినట్టు ఫోటోలు తీస్తున్నాను.
సో మనం అనుకున్న వాళ్ళు గెలవకపోతే కొద్దిగా బాధ ఉంటుంది.
సార్ వచ్చినట్టు ఒక సెకండ్.
దాన్ని దయచేసి మీరందరూ పాటించాలని కోరుతున్నాను. శాంతియుతంగా ఇలాంటి కార్యక్రమాలు మీరు జరుపుకోవాలి. దాదాపు మీరు ఒకటే కాదు, జిల్లాలో ఒక 25, 22 ఆలయాలు ఇలాంటివి ఉన్నాయి. సో వీలైతే ఈ డేట్స్ని మీరు కౌంటింగ్ తర్వాత మార్చుకోవడమా లేదా అయిపోతారు అంతే కదా. సో మనం ఎవరో ఒక కొత్తగా ఇది ఒకటి ఏర్పాటు అవుతుంది. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పాటు అవుతుంది అని మనం అందరూ ఆలోచించాలి ఒకసారి. ఈ ఫలితాల్ని అందరూ స్పోర్టివ్గా తీసుకోవాలని జిల్లా ప్రజలందరికీ కోరుతున్నాను.